మూతి పగులుద్ది, చెంపలు పగులుతాయి. అమ్మో నేను కాదండి అలా అనేది. చలికాలం కదా, పెదాలు పలుకుతాయి కాబట్టి చెంపలు కూడా పలుకుతాయి. చంటి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకైనా కానీ పగులుతాయి కదా, అందుకని ఇలా అన్నాను. ఎవరు తప్పు పట్టుకోకండి. అందుకని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నది కాకుండా పాల మీద మీగడ మనము వెంటనే రోజు రోజు పాలు కాగబెట్టుకుని పాల మీద మీగడని తీసుకొని మూ పెదాలకు రాచుకోవాలి. ఎందుకు అంటే మనం ఎక్కువ అయితే చల్లో పనులు చేస్తాం కాబట్టి పెదాలు అయితే పగులుతాయి కదా, అందుకని పెదాలకైతే పెట్టుకోవాలి. పెట్టుకొని అట్లే పడుకోకూడదు, మళ్ళీ చీమలు ఏదో డస్ట్ ఇలాగా అంటుతుంది. పెట్టుకొని అయితే కడిగేయాలి. ఇట్లా హ్యాండ్స్ కూడా పెట్టుకోవాలి, చాలా బాగుంటుంది. పెట్టుకొని కడిగేసి ఒక కాటన్ బట్టతోటి ఇలా తుడిచేసుకోవాలి. ఫేస్ కూడా అప్లై చేసుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా, చక్కటి గ్లో వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. పాల మీద మీగడనే పెట్టుకోండి, అది ఏంటి ఫ్రెష్ మీగడ, ఇలా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకోవద్దు. ఎందుకనంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టింది కూల్గా ఉంటుంది. ఎందుకంటే ఎందుకండి అది నెయ్యి, మనం నెయ్యి తయారు చేసుకోవడానికి స్టోర్ చేసుకుంటాము. రోజు కొంచెం ఒక టీ స్పూన్ తీసుకొని చక్కగా ఫేస్కు, పెదాలకి, చెంపలకి, మన మట్టలకి ఎక్కువ పని చేస్తాం కాబట్టి దానికి అప్లై చేసుకొని చక్కగా కడిగేసుకుంటే మాత్రం చక్కగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. కొంచెం మనం ఎక్కువ ఫేర్ అండ్ లవ్లీలు కానీ ఫేస్ క్రీమ్ వాడం కాబట్టి ఇది అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.